Telangana రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీని అట్టహాసంగా ఈ రోజు నుంచి ప్రారంభించబోతోంది. ఈ రేషన్ కార్డుల పంపిణీ దాదాపు ఐదున్నర లక్షల మందికి కొత్తగా కార్డులు ఇస్తున్నామని, నలభై ఐదు లక్షల మంది కొత్తగా దీనివల్ల లబ్ధి పొందుతారని ప్రభుత్వం చెప్తుంది. అదే సమయంలో గత ప్రభుత్వంలో అసలు ఏమీ జరగలేదని, ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని మరోవైపు, అదే రకంగా మేము వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇస్తున్నాం, ఇది పెద్ద గేమ్ చేంజర్ లాగా చాలా పెద్ద ప్రభావం కలిగిస్తుందని చెప్పే మాటలు మనం చూస్తున్నాం. అదే సమయంలో రేషన్ కార్డు అంటే ఈరోజు ఒక రకంగా బియ్యం కార్డుగా మారిపోయింది. అంటే రేషన్ కార్డు మీద సప్లై చేసే సరుకులన్నీ. రెండోది, గత ప్రభుత్వంలో అసలు ఏమీ జరగలేదా, అంతా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే జరుగుతుందా? రెండోది, ఇంతకంటే గొప్పగా ఇంకేమైనా మార్పులు చేయడానికి ఏం లేదా? ఈ విషయాల గురించి ఈరోజు ఈ డిబేట్లో ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ఈరోజు ముఖ్యమంత్రి గారు దీన్ని పెద్ద ఎత్తున ఆర్భాటంగా దీన్ని ప్రారంభించబోతున్నారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ఒక ప్రముఖంగా ఈరోజు అన్ని పత్రికలు కూడా అడ్వర్టైజ్మెంట్స్తో సహా వచ్చాయి. అయితే ఈ ప్రభుత్వం ఈ రకంగా రేషన్ కార్డులని ఒకే సమయంలో, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి ఒక రెండు లక్షల కార్డులు పంపిణీ జరిగింది, మరొక మూడున్నర లక్షల కార్డులు ఈ రోజు ఇస్తున్నామని చెప్పింది. అంటే దాదాపు ఐదున్నర లక్షలు ఈ రోజుతో అందించినట్టు లెక్క. అయితే మరి దీన్ని ఇంత అట్టహాసంగా చేయడం అంటే ప్రభుత్వం ఆలోచన కూడా మనం ఏదైనా చేస్తే అది ప్రజల దాకా చేరాలి, మేము చేస్తున్నాం అనేది ముందుకు వెళ్ళాలి, ఆ రకంగా ప్రచారం చేసుకోవడంలో కూడా తప్పేం లేదు. ఎందుకంటే ఏ ప్రోగ్రాం తీసుకున్నా కొంత ఫోకస్డ్గా ప్రజలకి మేము ఇచ్చినటువంటి వాగ్దానం ఆ అమలు చేసే ప్రయత్నంలో ఉన్నాం, అమలు చేస్తున్నాం అనేది ప్రభుత్వం చెప్పదలుచుకుంది. సో ఆ రకంగా రాజకీయంగా దాన్ని ప్రయోజనం పొందాలనే ప్రయత్నంని తప్పుపట్టాల్సిన అవసరం ఏం లేదు. అయితే ఈ రేషన్ కార్డుల పంపిణీ అంతా పూర్తవుతుందా? ఎందుకంటే రేషన్ కార్డుల కొత్త కార్డులు ఇస్తున్నాం కాబట్టి ఇది ఒక పండుగలాగా జరుపుతున్నాం అని చెప్పారు. మరి ఈ పండుగ అందరికీ లబ్ధిదారులందరికీ అందుతుందా లేదా కొద్ది మందికి అందుతుందా అనే ప్రశ్న కూడా ఉంది. ఎందుకంటే కొన్ని అనేక ప్రాంతాల్లో రేషన్ కార్డుల కోసం పెట్టిన దరఖాస్తుల సర్వే కూడా జరగలేదు. ప్రత్యేకంగా హైదరాబాద్ సిటీ తీసుకుంటే రెండు లక్షల ఎనభై వేల దరఖాస్తులు వచ్చినాయి సిటీలో. ఈ రెండు లక్షల ఎనభై వేల దరఖాస్తుల్లో ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఇరవై శాతం వరకే ఇప్పటివరకు వాటిని పరిశీలన జరిగింది. అందులో సెలెక్ట్ అయిన కొద్ది మందికి మాత్రం ఇప్పుడు ఈరోజు ఇస్తున్నారు. మరి మిగతా వాటి సంగతి ఏంటి? ఆ పరిశీలన ఎప్పుడు పూర్తవుతుంది? ఇప్పటికే అనేక సార్లు రేషన్ ఆఫీసుల దగ్గర ప్రొటెస్టులు జరిగినాయి. అధికారులు చెప్పేది ఏంటంటే మేము హైదరాబాద్లో ఇన్ని దరఖాస్తులు వస్తే వీటిని పరిశీలించడానికి మా దగ్గర అధికారులు లేరు, సిబ్బంది లేదు, అందుకని చేయలేకపోతున్నాం అని చెప్పింది. మరి ప్రభుత్వం ఇంత సీరియస్గా అధికారానికి వచ్చి సంవత్సరంన్నర దాటిన తర్వాత ఈరోజు కూడా రేషన్ కార్డుల కనీసం పరిశీలన చేయలేకపోతున్నామనే ఫెయిల్యూర్ ఈరోజు మనకు కనపడుతుంది. చాలా ఒత్తిడి చేసినప్పటికి కూడా కదలిక లేదు. అందుకని ఈరోజు సిటీలో ఉన్న ప్రజలు చాలామంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూసి ఎదురు చూస్తున్న పరిస్థితి. గత ప్రభుత్వ హయాంలో కూడా అన్యాయం జరిగింది, అందుకనే ఈ రకమైన ఒత్తిడి ఉంది. ప్రభుత్వం మరి ఈ పండుగ అందరికీ అందాలి, రేషన్ కార్డులు అందరికీ లబ్ధిదారులందరికీ అందాలనుకున్నప్పుడు దానికి తగినటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోవాలి. అందుకని సర్వే పరిశీలన వేగవంతం చేసి లబ్ధిదారులకు అందిస్తే నిజంగా ఇది రేషన్ కార్డులు కొత్తగా అందరికీ అందించినట్టుగా అవుతుంది, లబ్ధిదారులకి ఆ రకమైన సంతృప్తి వస్తుంది. ఇది ఒక అంశం. రెండోది రేషన్ కార్డులకు సంబంధించింది. ఈ సందర్భంగానే పౌర సరఫరాల శాఖ మంత్రి గారు చెప్పారు, అసలు ఒక్క రేషన్ కార్డు కూడా గత ప్రభుత్వం హాయం ఇవ్వలేదు, మేము వచ్చిన తర్వాతనే ఈ రేషన్ కార్డుల పంపిణీ నడుస్తుంది, చాలా అన్యాయం జరిగింది గత ప్రభుత్వంలో అని చెప్పారు. అయితే అందులో ఒక అంశం, అసలు రేషన్ కార్డులు ఇవ్వలేదని వాస్తవం కాదు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో కూడా భారీ ఎత్తున దరఖాస్తులు స్వీకరించారు. రెండు వేల పదిహేను పదహారులో దాదాపు తొమ్మిదిన్నర లక్షల దరఖాస్తులు వచ్చినాయి. అప్పుడు దాంట్లో ఆరున్నర లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు గత ప్రభుత్వ హయాంలో. ఇవన్నీ నా రికార్డు ఉన్నాయి. అయితే ఆ ప్రభుత్వంలో జరిగిన ఒక సమస్య ఏంటంటే రేషన్ కార్డులు ఎన్నైతే ఇచ్చిందో దాదాపుగా బోగస్ కార్డుల పేరుతో అంతకంటే ఎక్కువ తీసేసింది. సో అందుకని రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, కానీ అదే సమయంలో బోగస్ కార్డుల పేరుతోటి అందులో కొన్ని బోగస్ ఉండొచ్చు, కొన్ని నిజమైనవి కూడా ఎగిరిపోయినాయి. పెద్ద సంఖ్యలో అర్హులైన లబ్ధిదారులే కూడా పోయినాయి అందులో. అందుకని దాని విషయాల్లో సుప్రీంకోర్టు కూడా స్పందించింది. గత ప్రభుత్వ హయాంలో మీరు నాలుగు లక్షల కార్డులను ఒకేసారి వితౌట్ నోటీస్ అసలు ఆ రేషన్ కార్డు హోల్డర్స్కి చెప్పకుండా ఎట్లా తీసేస్తారు అని చెప్పి సుప్రీంకోర్టు సీరియస్ అయిన తర్వాత దాని మీద రీవెరిఫికేషన్ కూడా జరిగిన పరిస్థితి మనందరికి తెలుసు. అందుకని రేషన్ కార్డు ఇచ్చారు, కానీ అంతకంటే ఎక్కువ తీసేశారు. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పడే నాటికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మొత్తం రేషన్ కార్డులు తొంభై ఒక్క లక్షల ఎనభై వేలు. ఇప్పుడు ప్రజెంట్ కూడా దాదాపు తొంభై లక్షల తొంభై ఒక్క లక్షల కార్డులే ఉన్నాయి. ఈ పదేళ్ల కార్డుల కాలంలో ఏం పెరగలేదు. ఇప్పుడు ప్రభుత్వం గత సంవత్సరన్నర కాలంగా కొన్ని ఇచ్చింది, ఇప్పుడు ఇస్తుంది. ఇవన్నీ కలిపితే తొంభై ఐదు లక్షల చే కి పైగా చేరుతాయని చెప్తున్నారు. అయితే ఇందులో కూడా ఈ ప్రభుత్వం కూడా చెప్తుంది బోగస్ కార్డులు ఉన్నాయి, తీసేయాల్సిందే అని చెప్తుంది. ఎవరికి అభ్యంతరం లేదు, బోగస్ కార్డులు ఉంటే అనర్హులు ఉంటే తీసేయాల్సిందే. కానీ అడ్డగోలుగా ఆ ఆ బోగస్ కార్డుల పేరుతోటి నిజమైన బెనిఫిషరీస్ కూడా నష్టపోతున్న సందర్భాలు ఉన్నాయి. అందుకని ప్రభుత్వం దాన్ని జాగ్రత్తగా చేయాలి. ఇది పేదలకు ఆహార భద్రత కల్పించేటువంటి స్కీమ్. ఇది ఎటువంటి కష్టకాలాలు వచ్చినా ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఆ రకంగా ఆదుకోవడానికి పనికొచ్చే స్కీమ్. డెఫినెట్గా దాన్ని ఆ రకమైన పద్ధతిలో ఒక సంక్షేమ పథకం కింద తీసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన ఒక గొప్ప పని, రేషన్ కార్డు హోల్డర్లకు ఇప్పటివరకు ఇస్తున్న దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం ఇచ్చింది. దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు అనేక మంది తీసుకొని లేదా వాటిని ఇతరులకు అమ్ముకునేటువంటి పరిస్థితి, రకరకాల వాటి కోసం అమ్ముతున్న పరిస్థితి, లేదా మిల్లర్లకు అమ్ముకుంటున్న పరిస్థితి ఉంది, అది తినలేక కూడా. కాబట్టి అవి రేషన్ కార్డు తీసుకోవడం ఒకటి, కానీ దాని వాడకంలో లేని పరిస్థితి ఉంది. ఇప్పుడు సన్న బియ్యం వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలు క్యూలో నిలబడి పెద్ద ఎత్తున ఎగబడి కూడా కొనుక్కుంటున్న పరిస్థితి ఉంది. స్టాక్ కూడా మిగలకుండా ఆ రకం కొంటున్నారు. సన్న బియ్యం ఇవ్వడం చాలా ప్రయోజనకరంగా ఉంది, ప్రజలకు రియల్గా బెనిఫిట్ ఉంది. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ సన్న బియ్యం స్కీము తప్పనిసరిగా ఇది సక్సెస్ఫుల్ స్కీమ్గా, ఇది యూజ్ఫుల్ స్కీమ్గా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే రేషన్ కార్డు, ఇందులో రేషన్ కార్డు ఒకటి, దాని మీద బియ్యం ఒక సరుకు మాత్రమే ఈరోజు ఇస్తున్నారు. అందుకని ఒక రకంగా ఏమైందంటే రేషన్ కార్డు అనేది బియ్యం కార్డుగా మారిపోయింది. ఇంకా అందులో వేరే సరుకులు ఏం దొరకట్లేదు. గతంలో ఉప్పులు, పప్పులు, నూనెలు, గోధుమలు, కిరోసిను, రకరకాల ఐటమ్స్ అన్నీ, అనేక రకాల ఐటమ్స్ వచ్చేది. తెలంగాణ కూడా ఆంధ్రప్రదేశ్లో ఆ రకంగా ఉండేది. గతంలో తెల్ల కార్డు, పింక్ కార్డు ఉండేది. పింక్ కార్డు అంటే ఎబో ఎబో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి పింక్ కార్డు ఇచ్చి అందులో షుగరు, పప్పులు ఇట్లాంటి కొన్ని కొన్ని ఐటమ్స్ అలా ఆ రకంగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు పింక్ కార్డులు ఎత్తేసారు. సరళీకరణ విధానాలు వచ్చిన తర్వాత రేషన్ కార్డులను కుదించడం ఎట్లా, తగ్గించడం ఎట్లా, నా టార్గెటెడ్ కొద్ది మందికే ఇవ్వడానికి ఏం చేయాలని అట్లాంటి ఆలోచనతోటి అన్ని సరుకుల్ని తగ్గించారు, కార్డులు తగ్గించాలని ప్రయత్నం చేశారు. కార్డుల సంఖ్య పూర్తి స్థాయి తగ్గకపోయినప్పటికీ సరుకుల సంఖ్య చాలా పెద్ద ఎత్తున తగ్గిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ఇది వాస్తవంగా ప్రజా ఆరోగ్య భద్రత, ఆహార భద్రత అనేది ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ రకం కాపాడుకోవాలి. ఆ ప్రజా పంపిణీ వ్యవస్థ అనేది పటిష్టంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది యూనివర్సల్ స్కీమ్గా ఉండాలి. దీన్ని టార్గెటెడ్గా కొద్ది మందికి అందించే పద్ధతి సరైనది కాదు. అందులో పేదలకి తక్కువ, అతి ఎక్కువ సబ్సిడీ ఇచ్చి ఇవ్వచ్చు, మిగతా వాళ్ళకు కూడా కొంతనైనా మార్కెట్ నుంచి కాపాడుకోవడానికి, మార్కెట్ రేట్ల నుంచి రక్షించుకోవడానికి ఆ రకంగా మధ్యతరగతికి కూడా గతంలో పింక్ కార్డుల మాదిరిగా ఇక్కడ కూడా సరఫరా చేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వం చేయట్లేదు. అయితే ఇది దీనికి ప్రజా పంపిణీ వ్యవస్థకి ఈ రోజు కూడా బెస్ట్ మోడల్గా ఉంది కేరళ. ఇది అందరూ అంగీకరించే విషయమే. దే రాష్ట్రంలో ఉన్న తొంభై శాతం మందికి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకైతే టా వాళ్ళకు అందించే సరుకులు అతి తక్కువ ధరకి, రైస్ ఒకటి నుంచి రెండు రూపాయలు, అట్లాగే బీ గోధుమలు, ఇట్లాంటి కొన్ని ఒక మూడు నాలుగు రకాల ఐటమ్స్ తక్ అతి తక్కువగా ధరకి పేదలకు అందిస్తున్న పరిస్థితి. దాంతోపాటు మరొక పదిహేను ఐటమ్స్ కొంత సబ్సిడీతోటి మార్కెట్ రేటుతో పోల్చినప్పుడు షుగర్ కానీ, పప్పులు కానీ, ఇతర అనేక ఐటమ్స్, ఆయిల్స్ కానీ, ఇట్లాంటి ఉప్పు, ఇలాంటి అనేక ఐటమ్స్ని కేరళ ప్రభుత్వం అందిస్తుంది. అందుకనే చాలా పకడ్బందీగా నడుస్తుంది, ఎనీ ఏ కరప్షన్ లేకుండా నడుస్తుంది. ఆ రకమైన సరఫరా కూడా టైమ్లీ జరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని కేరళ ప్రజా పంపిణీ వ్యవస్థ, రేషన్ వ్యవస్థ అనేది ఈరోజు దేశానికి ఒక ఆదర్శనీయంగా ఉంది. అట్లాంటి మోడల్ మనం తెలంగాణలో తీసుకురావాలి. అయితే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అవినీతి అనేది తెలంగాణలో అన్ని వ్యవస్థలు ఉన్నట్టుగానే రేషన్ కార్డుల పంపిణీ దగ్గర నుంచి రేషన్ను అక్రమ సరఫరాలు, రేషన్ బియ్యము మా అమ్ముకోవడాలు, ఇవి రోజు చూస్తున్నాం మనం. రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నట్టు కేసులు బుక్ అవుతున్నాయి మనకు కనిపిస్తున్నాయి. రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా పేదలకు రేషన్ కార్డు ఇవ్వాలంటే మీ సేవా కేంద్రాల్లో ఐదు వేలు ఇస్తే తక్షణమే రేషన్ కార్డు వస్తున్న పరిస్థితి. ఇట్లాంటి అన్ని ఈరోజు పత్రికలు వార్తలు వస్తున్నాయి. అవినీతి సర్వే సర్వత్రా అన్నట్టు ఉంది. మన రేషన్ కార్డుల వ్యవస్థలో కూడా అదే కొనసాగుతుంది. అందుకని ప్రభుత్వం దీనివల్ల పేదలకు నష్టం కూడా జరుగుతుంది. అందుకని రేషన్ సిస్టంలో ఏవైతే నష్టం జరుగుతుందో, ఇప్పుడు రేషన్ బియ్యం మనం చూస్తే ప్రతి నెల దాదాపు ఒక లక్ష డెబ్బై వేల మెట్రిక్ టన్నుల బియ్యం ఈరోజు ప్రజలకు అందిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. మరి ఈ రకంగా ప్రజలకి పెద్ద మొత్తంలో అందిస్తున్నప్పుడు అవి పక్కదారి పట్టించకుండా, నష్టం జరగకుండా అతి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని రేషన్ వ్యవస్థని పకడ్బందీగా జరపడం, రేషన్ కార్డు మీద ఇచ్చే బియ్యం ఒకటే కాకుండా ఇతర సరుకులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రజా పంపిణీ వ్యవస్థ నిర్వీర్యం కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. అది దాన్ని గతంలో ఈ సరళీకరణ విధానంలో మీరు రైస్ ఇవ్వడం ఎందుకు, ఐటమ్స్ ఇవ్వడం ఎందుకు, మీకు డబ్బులే ఇచ్చేస్తామని కొత్త స్కీమ్ని కూడా గతంలో డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేసే పద్ధతి తీసుకురావాలని ప్రయత్నం చేశారు. ఇది డబ్బుల పంపిణీది కాదు, ఇది ప్రజలకి భద్రత కల్పించేటువంటి సిస్టమ్. అందుకని ఆ సిస్టమ్ యథాతథంగా కొనసాగాలి, దాన్ని ఇంప్రూవ్డ్ పద్ధతిలో కొనసాగాలి. దేశంలో ఉన్న మంచి బెస్ట్ మోడల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూడాలి, దాని తగ్గట్టుగా అమలు చేసి ప్రజలకి ఆ రకమైన ఒక సెక్యూరిటీ కల్పించే చర్యలు తీసుకోవాలి. ఎక్కడ కూడా మేము పేదలు పేదలకు అందిస్తే ఇదేదో మొత్తం సబ్సిడీ ఇవ్వడం వల్ల నష్టం జరిగిపోతుంది, మన ప్రభుత్వం యొక్క ఆదాయాలన్నీ దెబ్బతింటున్నాయి, ఇదేదో సబ్సిడీల వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు కోల్పోతున్నాయని చెప్పి కొంతమంది వాదన చేస్తున్నారు. మరి వాస్తవంగా పేదలకి, సామాన్య జనానికి మనం అందించే ఫుడ్ సెక్యూరిటీని కూడా ఆ రకమైన పద్ధతులు చూస్తే ఎలా? దేశంలో కార్పొరేట్ కంపెనీలకి లక్షల కోట్లు పన్నులు మాఫీ చేస్తున్నాం, లక్షల కోట్లు వాళ్ళ లోన్లు మాఫీ చేస్తున్నాం. అట్లాంటి పేదలకు ఇచ్చే సహకారాన్ని ఈ రకంగా ముడిపెట్టి అందులేదో లోపం ఉంది అని చెప్పి దాన్ని మొత్తం ఎత్తేసే కార్యక్రమాన్ని, దాని మీద దుష్ప్రచారం చేసే కార్యక్రమాన్ని అంగీకరించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రేషన్ కార్డుల పంపిణీనే కాదు, దీన్ని పకడ్బందీగా వ్యవస్థని మరింత ఇంప్రూవ్డ్ సిస్టమ్ తీసుకొచ్చేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. రేషన్ కార్డు రాని వాళ్ళకి అందేటువంటి పద్ధతులు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.